Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈ వీడియో వచ్చేసి హాఫ్ వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వీడియో అండ్ హాఫ్ వచ్చేసి మా ఇంటికి వచ్చిన తర్వాత ఒక వీడియో. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా ఆడపడుచు వాళ్ళు బిర్యానీ ఆర్డర్ చేశారు. అంటే నార్మల్గా మనం కుక్ చేసుకొని చాలా time taking and that too taste ఎలా వస్తుందో కూడా అంత ఎగ్జాక్ట్గా తెలియదు కదా, ఎందుకంటే మనం రెగ్యులర్గా బిర్యానీ ఏం చేసుకోం కదా, చికెన్ కర్రీ అలా చేసుకుంటాం కాబట్టి. సో ఇది వచ్చేసి ర్యాండమ్ లాగా. సో ఆ రోజు బిర్యానీ ఆర్డర్ చేశారు. సో అదే ఓపెన్ చేసేస్తా ఉన్నాము. ఇది వచ్చేసి అంటే వీళ్ళకి దగ్గరలో ఉండే మనకి హోటల్స్ అంటే రెస్టారెంట్ నుంచి తెప్పించారు, అంటే మంచి రివ్యూస్ చూసి. సో బిర్యానీ అయితే చాలా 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 బాగుండింది నిజంగా. అంటే కొన్ని మనకి ఓవర్ ఫ్లేవర్డ్గా అంటే ఓవర్ మసాలా ఫ్లేవర్ ఎక్కువ ఉండి మనం అస్సలు తినలేం కదా, అండ్ తిన్న తర్వాత కొంతసేపటికే మనకు రియాక్షన్ అనేది ఉంటుంది కదా. బట్ ఇది అలా లేదు, చాలా మైల్డ్గా ఉంది, పిల్లలు కూడా తినొచ్చు, అంటే అర్థమైపోతుంది కదా ఎంత మైల్డ్గా ఉందనేది. సో చాలా చాలా బాగుంది. అండ్ బిర్యానీలో పీసెస్ కూడా కొంచెం మరీ తక్కువ కాకుండా మరీ ఓవర్ కాకుండా మీడియంగా, అంటే పర్లేదు చాలా బాగా ఇచ్చారు. అండ్ ఒక బాయిల్డ్ ఎగ్, ఇది చిన్న ఫ్యామిలీ ప్యాక్ ఉంటుంది కదా, సో ఇది. సో ఇక్కడ అదే ఓపెన్ చేస్తూ ఉన్నాము. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే చెప్పాను కదా, కొంచెం ఎప్పుడు మనం బిర్యానీ కంటిన్యూగా ఎప్పుడు చేస్తూ ఉండం కాబట్టి అప్పుడప్పుడు బయట నుంచి తెచ్చుకుంటే కూడా బెటర్గా అనిపిస్తుంది కదా. సో అలానే తెచ్చేసుకున్నాము. మళ్ళీ చికెన్ కర్రీ వండేది మళ్ళీ అదొక కొంచెం ఏమంటారు కొంచెం ప్రాసెస్ కాబట్టి మనకి ఇంకా ఎనర్జీ లేదు. అందులో మేము వన్ డే ముందే వేరే ట్రిప్కి వెళ్ళొచ్చాము. సో ఎనర్జీ అస్సలు లేదు ఎవరికి. సో మళ్ళీ ఏం కుక్ చేద్దాం అన్నట్టుగా ఇలా బిర్యానీ తెచ్చేసారు. చాలా బాగుంది. రైస్ కూడా మనకి ఓవర్ ఫ్లేవర్ లేకపోయేసరికి అంటే మసాలా ఫ్లేవర్ చాలా బాగుంది. మా బాబు అండ్ మా ఆడపడుచుల పిల్లలు కూడా తిన్నారు, చాలా బాగుంది. అండ్ చికెన్ ముక్కలు కూడా ఓవర్ స్పైసీ లేకుండా చాలా బాగుంది. సో ఇక్కడ మేము బిర్యానీ తినేసి ఈవినింగ్ వచ్చేసి ఇక్కడ పార్క్ వచ్చేసాము. మా ఆడపడుచు వాళ్ళు ఉండే దగ్గరలో గుల్మోహర్ పార్క్ అనేది కొంచెం ఫేమస్, అంటే చాలా బాగుంటుంది. సో ఎవరికైతే తెలుసో అదైతే మ్యాక్సిమం తెలిసే ఉంటుంది, చాలా బాగుంటుంది. అంటే స్పేసియస్గా ఉంటుంది, పిల్లలు ఆడుకోవడానికి మ్యాక్సిమం యాక్టివిటీస్ అన్నీ ఉంటాయి, ఫుల్ ఆఫ్ గ్రీనరీ. సో పిల్లలు ఎంత హాయిగా ఆడుకోవచ్చు. ఎప్పుడు అపార్ట్మెంట్లో ఉండి ఉండి కొంచెం మనకి ఫ్రీ ఎయిర్ అంటే ఫ్రెష్ ఎయిర్ కావాలనుకుంటే మాత్రం డెఫినెట్గా ఇలాంటివి వస్తే బాగుంటుంది కదా, పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఇక్కడ అదే చూస్తూ ఉన్నాను. మా వాళ్ళైతే రావడం చాలా 2-3 టైమ్స్, బట్ నేనైతే ఫస్ట్ టైం వచ్చాను. సో ఈవినింగ్స్ ఇలా వస్తే బాగుంటుంది కదా. మేము వచ్చేసరికి ఏంటంటే ఇంకా సన్సెట్ అవ్వలేదు, అవుతా ఉంది, అంటే ఇంకా మరీ చీకటి ఏం పడలేదు, ఒక 5:30 అలా అయిపోయింది. సో అప్పుడప్పుడు అనుకొని వచ్చేసేసరికి ఇంకా కొంచెం హడావిడిగా వచ్చేసాము. మళ్ళీ ఇంకా చీకటి అయిపోతే మనకి ఇంకేం చూడడానికి ఉండవు కదా, ప్లస్ పిల్లలు కూడా ఆడుకోవడానికి అంత ఉండదు కాబట్టి.
కొంచెం వెలుగున్నప్పుడే వచ్చాము. సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ అయితే మేము డక్స్ ఉంటాయి కదా, సో డక్ని చూస్తున్నాము. పిల్లలైతే చాలా ఎక్సైట్ అవుతా ఉన్నారు, ఎందుకంటే మనం ఎప్పుడు బుక్స్లో అలా చూసే కదా, ఈ మధ్య రెగ్యులర్గా మనకు బయట కూడా కనిపించట్లేదు కదా, లైక్ ఇలా పార్క్లో లేదంటే ఎవరైతే పెంచుకుంటారో అక్కడ తప్ప. అండ్ దాంతో ర్యాబిట్ అంటేనే భలే క్యూట్గా ఉంటుంది, భలే క్యూట్గా వైట్గా ఇంత ఇంత బుజ్జిగా ఉంటుంది కదా, భలే క్యూట్గా ఉంటుంది. సో మేమైతే ఫస్ట్ ర్యాబిట్ని చూడగానే అదైతే దానికి ఎవరో క్యాబేజీ వేసినట్టున్నారు, సో అది క్యాబేజీని తింటా ఉంది. అండ్ ఆ పక్కన మనకి హెన్స్ అంటే కోళ్ళు ఉంటాయి కదా, సో అవి మేబీ అవి బ్లాక్గా ఉన్నాయి, అంటే డిఫరెంట్ కోళ్ళు ఏమో తెలీదు. సో ఇక్కడ చూడండి ఎంత క్యూట్గా తింటా ఉందో, చిన్న చిన్నగా అంటే భలే క్యూట్గా ఉంటాయి కదా, ర్యాబిట్ అంటేనే క్యూట్, అందులో అవి తింటా ఉంటే ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది. అండ్ అక్కడ ఇంకా ర్యాబిట్స్ అన్నీ ఈ ర్యాబిట్ దగ్గరికి ఏం తింటుంది అన్నట్టుగా చూడడానికి వస్తున్నాయి. చూడడానికి అయితే చాలా బాగుంది ఇలా ర్యాబిట్స్. మేమైతే ఒక క్యారెట్ తీసుకెళ్ళాము, మేబీ తింటుంది అన్నట్టుగా. ఒక్క క్యారెట్ కోసం ఇద్దరు ముగ్గురు 2-3 ర్యాబిట్స్ కొట్టుకుంటా ఉన్నాయి ఇక్కడ. సో చాలా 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 బాగుంది ఇలా చూస్తూ ఉంటే. అండ్ దాని తర్వాత డక్స్ మనకి మామూలుగా వాటర్లో ఉంటాయి, నెక్స్ట్ నార్మల్గా కూడా ఆడుకుంటా ఉంటాయి కదా. సో ఇక్కడ వచ్చేసి డక్స్లో వాటర్లో ఉన్నాయి. సో కొన్ని వైట్ రైస్ కూడా మేము తీసుకెళ్ళామంటే మనకి రాగా ఉండే రైస్ ఉంటాయి కదా, బియ్యం, సో అవి తీసుకెళ్ళాము. సో అవి వేస్తే మన అన్నీ మన దగ్గరకు వచ్చేస్తాయి. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అంటే ఇంత దగ్గర నుంచి మనకి ఉన్న దగ్గరైతే కనిపించవచ్చు, లేని దగ్గర అయితే చాలా వరకు పిల్లలు అయితే చూసుంటారు కదా. సో పిల్లలైతే చాలా ఎగ్జైట్ అవుతా ఉన్నారు. దాని దగ్గరికి ఏమైనా తీసుకెళ్తే అది పైనకి ఎగిరి వస్తుందేమో అన్నట్టుగా అవుతా ఉంది. సో చూడండి, మనం ఏమన్నా వేస్తామేమో అన్నట్టుగా మళ్ళీ పైనకి ఎగురు వస్తుంది. అలా ఉన్నప్పుడు పిల్లలు కొంచెం భయపడినారు, వాళ్ళ పైకి ఎక్కడ వస్తుందేమో అన్నట్టుగా. బట్ చాలా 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 బాగుండేది. ఇలా ఈవినింగ్స్ అయితే ఇంకా ఇంకా బాగుంటుంది కదా. అండ్ దాని తర్వాత ఇంటికి వచ్చేసి కజ్జికాయలు. మీ ఛానల్లో కజ్జికాయల గోల ఏంటో అనుకోవచ్చు మీరు, బట్ మా బాబుకి అండ్ పిల్లలకు ఈవెన్ మేము కూడా అందరం తింటాం ఇష్టంగానే. సో ఆ డే అయితే అలా అయిపోయింది. సో కజ్జికాయలు తినేసి పడుకున్నాము, అంటే ఆఫ్టర్ డిన్నర్ లేండి. సో తినేసి పడుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మేము ఇంకా Hyderabad నుంచి రిటర్న్ అయిన తర్వాత ఇది. సో నేను అక్కడికి వెళ్ళినప్పుడు మా ఆడపడుచు నాకు శారీ పెట్టింది, శారీతో పాటు బ్యాంగిల్స్ అవన్నీ కూడా పెట్టింది. ఏంటి ఎలా ఉన్నాయని అన్నీ చూపిస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంది అని అంటే మాత్రం వీడియో కంటిన్యూ చేయండి. ఇది వచ్చేసి మా ఆడపడుచు పెట్టిన శారీ. అంటే మా ఆడపడుచు పెట్టింది అయినా సెలెక్షన్ మాత్రం నాదే, అంటే ఈ కలర్ కాంబినేషన్ నాకైతే లేదు అనేసరికి ఇది తీసేసుకున్నాను. సో ఇదైతే మేము ఎక్కడ తీసుకున్నామంటే సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకున్నాము. అక్కడ మనకి చాలా డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్ ఉంది. యాక్చువల్లీ మీ అందరికి చూపిద్దాం అనుకున్నాను, బట్ అక్కడ వీడియో తీసే అవైలబిలిటీ లేదు. సో అక్కడ కొంచెం స్ట్రిక్ట్గానే చెప్పారు, ఫొటోస్ వీడియోస్ ఏం తీసుకోవద్దు అలా అని. ఎందుకంటే వాళ్ళకి సపరేట్గా ఇన్స్టాగ్రామ్ పేజెస్ ఉన్నాయంట, సో దాంట్లో మీరు ఫాలో అవ్వచ్చు ఒకవేళ మా కలెక్షన్ చూడాలనుకుంటే అని చెప్పేసరికి ఇంకా నేనేం తీయలేదు. సో మేము చాలా శారీసే తీసుకున్నాం. అందులో ఇది వచ్చేసి మా ఆడపడుచు నాకు పెట్టిన శారీ. సో చాలా బాగుంది కదా, కలర్ కాంబినేషన్ అయితే నాకైతే నచ్చింది. గ్రీన్ అండ్ బ్లూలో చాలా బాగుంది. మనకి ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఇలాగే ఉంటుంది. జస్ట్ పళ్ళు దగ్గర కొంచెం మనకి డిఫరెంట్ డిజైన్ ఇచ్చారు. అండ్ మనకి బ్లౌజ్ పార్ట్ కూడా ప్లెయిన్గా లేకుండా కొంచెం మనకి ఇక్కడ ఏదైతే కొంచెం ఆల్ ఓవర్ శారీ ఎలాంటి మనకి డిజైన్ వచ్చిందో సేమ్ మనకి సో బ్లౌజ్ పీస్ కూడా సేమ్ అలాగే వచ్చింది. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇదే బ్లౌజ్ పీస్. చెప్పాను కదా సేమ్ డిజైన్లో మనకి బ్లౌజ్ పీస్ ఇచ్చారు. అంటే మరి ఎప్పుడు ఈ మధ్య ప్లెయిన్ ఎక్కువ వస్తుంది కదా, బట్ ఈ శారీ అంతా బాగానే ఉంది. కానీ మేమైతే ఏమనుకున్నామంటే ఎప్పుడు మనకి బార్డర్ కలర్లో మనకి బ్లౌజ్ పీస్ వస్తుంది కదా, బట్ ఇదేంటంటే శారీ ఏ కలర్ ఉందో బ్లౌజ్ పీస్ కూడా అదే కలర్లో ఉంది. బ్లూలో ఇచ్చుంటే ఇంకా బాగుండేది అని నాకైతే అనిపించింది. సో చాలా చాలా బాగుంది. అంటే మరి చూస్తే ఓవర్ వెయిట్ ఉంటుందేమో అనిపిస్తుంది, బట్ వెయిట్ లెస్. లోపల ఇంకా కవర్ ఒకటి పెట్టేసి ఉంటారు కదా మనకి, అంటే స్టిఫ్గా ఉండడానికి. బట్ ఇది మంచిగా చాలా వెయిట్ లెస్గా ఉంది, చాలా బాగుంది. అండ్ దీని తర్వాత అక్కడ నేను తీసుకున్న చిన్న చిన్న థింగ్స్. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ షాప్లో వచ్చేవి అక్కడ మనకి లోకల్ మార్కెట్లో కూడా చాలా తక్కువ తక్కువ కాస్ట్లోకి వస్తాయి. ఇవన్నీ సైడ్ పిన్స్, అంటే పప్పి పిన్స్ అంటారు కదా, టిక్ టాక్స్ పప్పి పిన్స్ ఏమేమో అంటారు కదా అందరూ. సో ఇవైతే జస్ట్ 10 రూపీస్కి మనకి 6 పేర్స్ ఇచ్చారు. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మేము ఆర్ఎస్ బ్రదర్స్లో మనకి పైన అంతా షాపింగ్ మాల్ ఉంటుంది, కింద అంతా మనకి జ్యువెలరీ అలా అంతా ఉంటుంది. సో అక్కడికి వెళ్ళినప్పుడు బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఏ శారీలోకైనా మనకి సెట్ అవుతాయి కదా, అంటే సిల్వర్ షేడ్లో ఉన్న బ్యాంగిల్స్, సిల్వర్ షేడ్లో మంచి షైనింగ్ ఉన్న బ్యాంగిల్స్ చాలా చాలా బాగున్నాయి. సో ఇలాంటి ఒక్కొక్క పేరు నేను అంటే ఒక్కొక్క 1 పేరు తీసుకున్నాము. ఒకటి వచ్చి నేను, ఇంకోటి వచ్చి మా ఆడపడుచు తీసుకున్నాము. 85 రూపీస్కే చాలా చాలా బాగుంది. అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి, 24, 26, 28 అలా. సో నేనైతే 26 తీసుకున్నాను, కొంచెం ఈజీగా వేసుకోవడానికి తీయడానికి ఈజీగా ఉండేట్టుగా. అండ్ దాని తర్వాత వచ్చేసి నార్మల్ స్టిక్కర్ ప్యాకెట్స్, డైలీ వేర్కి స్టిక్కర్ ప్యాకెట్స్ పెట్టుకుంటాం కదా ఇంట్లో ఉన్నప్పుడు, సో అవి కూడా తీసుకున్నాను. ఇది కూడా 10 రూపీసే, చాలా తక్కువ తక్కువ కాస్ట్లో వచ్చినాయి నిజంగా. అండ్ ఇవి ear rings అయితే ఎంత బాగున్నాయి అంటే నిజంగా మనం కనుక గోల్డ్లో చేయించుకోవాలనుకుంటే మాత్రం మంచి డిజైన్ అనిపించింది నాకైతే, చాలా బాగున్నాయి. చూడండి మీకు దగ్గర నుంచి చూపిస్తాను. నాకెందుకు ఈ డిజైన్ అయితే కొంచెం డిఫరెంట్గా అండ్ కొత్తగా చాలా బాగా అనిపించింది. సో దానివల్ల నేను మా ఆడపడుచు ఇద్దరం కూడా తీసుకున్నాము. నేను వచ్చేసి గ్రీన్లో, మా ఆడపడుచు వచ్చేసి పింక్లో తీసుకుంది. అంటే 2 కలర్సే ఉన్నాయి. అండ్ ఇంకోటి ఉంది, గ్రీన్ అయితే అన్నిటిలోకి బాగా సెట్ అవుతుంది కదా, మనకు వచ్చేవైనా గ్రీన్ పింక్ శారీస్ మ్యాచింగ్లోనే ఉంటాయి కదా, సో అలా అన్ని తీసుకున్నాము. చాలా బాగుంది. ఇవి కూడా మాకు చాలా తక్కువ ప్రైస్కి వచ్చినాయి. మీరు చెప్తే నమ్మరు, నిజంగా చాలా చాలా తక్కువ కాస్ట్లో మంచి మంచిగా అంటే మనకి మంచి బడ్జెట్లో వస్తుంది. అండ్ మంచిగా క్వాలిటీ కూడా చాలా చాలా బాగుండేవే, బాగున్నాయి నిజంగా. సో మనం ఇలా Hyderabad అయినా ఇంకా కొన్ని ఎక్కడికి వెళ్ళినప్పుడైనా లోకల్ మార్కెట్స్లో చాలా తక్కువ తక్కువకి వస్తాయి నిజంగా. అక్కడ కొనుక్కునే దానికంటే చాలా బెటరు. అదే మనకి షాప్లో లైట్స్ వేసి బాక్స్లలో పెట్టి ఇవే మనకి ఎంత కాస్ట్కి ఇస్తారు కదా నిజంగా. సేమ్ ear rings మేము వేరే షాప్లో ఆర్ఎస్ బ్రదర్స్ అలాంటి దాంట్లో చూసాము, ఎంత కాస్ట్ ఉన్నాయి నిజంగా మనకు అప్పుడు అనిపిస్తుంది. అండ్ ఇవి వచ్చేసి బ్యాంగిల్స్, ఇవి వచ్చి పేరు పేరుగా అమ్ముతున్నారు. 4 వచ్చేసి 100 రూపీస్ అండ్ ఇంకో 4 వచ్చేసి 100 రూపీస్ అలా, అండ్ 50 రూపీస్కి 4 అలా అమ్ముతా ఉన్నారు. సో మేము ఇంకా షేరింగ్ చేసేసుకున్నాం, మనం 4 4 కూడా ఏం చేస్తాం, సో 2 2 అలా తీసేసుకున్నాము. నేను 2, మా ఆడపడుచు 2 అలా షేర్ చేసేసుకున్నాము. ఇది ఒక బెనిఫిట్ కదా, సేమ్ సైజులో మనకు తెలిసిన వాళ్ళు మన ఫ్రెండ్స్ అయినా ఇలా ఆడపడుచు ఎవరైనా ఉంటే మాత్రం బాగా షేర్ చేసుకోవచ్చు కదా. అంటే సైజ్ ఒకటే అయినప్పుడు ఇంకా మనకు టెన్షన్ ఉండదు కదా, ఒకేసారి తీసుకొని ఇప్పుడు 100కి 4 అనుకోండి, 50 50 మాత్రమే పడుతుంది. 50కి 4 అనుకోండి, 25 25 రూపీస్ మాత్రమే పడుతుంది. సో ఇక్కడ చూపిస్తున్న బ్యాంగిల్స్ అలాగే తీసుకున్నాము. అండ్ ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఎంత డీటెయిలింగ్ అంటే నిజంగా డిజైన్స్ అయితే చాలా బాగుంది. ఇవే బ్యాంగిల్స్ మనం షాప్లో చూస్తే మాత్రం డెఫినెట్గా ఈజీగా ఎక్కువనే ఉంటుంది. మేమైతే ఇవి 100కి 4 అండ్ ఫస్ట్ చూపించిన వచ్చేసి 50కి 4 అలా తీసుకున్నాము. చాలా తక్కువకే పడింది నిజంగా. అండ్ దాని తర్వాత ఇవన్నీ ఆల్మోస్ట్ కొంచెం బ్యాంగిల్స్ ఎక్కువ తీసుకున్నాను ఈసారి. ఇవి వచ్చేసి గ్లాస్ బ్యాంగిల్స్. సో గ్లాస్లో అయినా మనకి మళ్ళీ పైన కొంచెం చిన్న చిన్నగా మనకి వర్క్ వచ్చిన బ్యాంగిల్స్ ఉంటాయి కదా, సో అవి నార్మల్ గ్లాస్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి, ఇలాంటివి కూడా ఉన్నాయి. మేమైతే రెడ్ పింక్లో 2 డజన్స్ తీసుకున్నాం బ్యాంగిల్స్. మళ్ళీ షేర్ చేసుకున్నాం, హాఫ్ డజన్ ఇవి హాఫ్ డజన్ ఇవి అన్నట్టుగా షేర్ చేసుకున్నాము. సో సేమ్ సైజ్ అయ్యేసరికి ఇలా షేర్ చేసుకోవడానికి కూడా ఉంటుంది కదా. అండ్ క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. మనకి గ్లాస్ బ్యాంగిల్స్లో కొన్ని న్యూడ్ కలర్స్ అండ్ కొన్ని థిక్ కలర్స్ కూడా అన్నీ ఉన్నాయి. అండ్ దీని తర్వాత వచ్చేసి ఏంటంటే బ్యాంగిల్స్ తీసుకున్నాము.
ఈ బ్యాంగిల్స్
ఇవి కూడా ఎంత నిజంగా చాలా బాగున్నాయి. ఇవి ఒక పేరు వచ్చేసి ఈజీగా 20 రూపీస్ అంతే. ఇవే మనకి బయట అయితే ఈ స్టోన్స్ ఉన్నాయని చెప్పి షైనింగ్ బాగుందని చెప్పి ఈజీగా ఒక్కొక్క పేరు 50, 40, 60 కూడా అమ్మే ఛాన్స్ ఉంటుంది నిజంగా. జస్ట్ ఇవన్నీ కూడా 20 20 20 రూపీసే, చాలా బాగున్నాయి. బట్ ఈ మూడు తీసుకునేసరికి ఈ మూడు కలిపి జస్ట్ 50 రూపీస్కే ఇచ్చినారు వాళ్ళు, షాప్ వాళ్ళు. నిజంగా నాకైతే వర్త్ అనిపించింది. ఇవే నేను నార్మల్గా చిన్న షాప్లో చూస్తే అసలు ఎంత కాస్ట్ చెప్తారో, వాళ్ళు చెప్పే రీజన్స్ కూడా అలాగే ఉంటాయి. స్టోన్స్ ఉన్నాయి కాబట్టి అంత కాస్ట్, గ్లాస్గా అంటే మంచి షైనీగా ఉన్నాయి కాబట్టి అంత కాస్ట్. అండ్ లాస్ట్లో ఇప్పుడు నేను చూపించేది ఆరెంజ్ కదా, ఇవి నార్మల్గా అయితే ఖచ్చితంగా ఎక్కువ కాస్టే ఉంటాయి కదా, నాకైతే 20కే వచ్చాయి. సో సేమ్ దాంట్లో డిఫరెంట్ కలర్ తీసుకున్నాను, గ్రీన్ అని. సో రెండు కూడా చాలా బాగున్నాయి. మనం మ్యాచింగ్ చిన్న కుర్తాస్ అలా వేసుకున్న సింపుల్గా వేసుకోవడానికి సింగిల్ సింగిల్ బ్యాంగిల్గా చాలా బాగుంటాయి కదా. సో ఇక్కడ నేను చూపిస్తుంటే మా బాబు అయితే ఫుల్ ఆఫ్ ఎక్సైటెడ్, ఇంకా నేను కూడా చూపిస్తాను అన్నట్టుగా. అండ్ ఇవి వచ్చేసి చూడండి, ఇవి కూడా నాకు 20 రూపీస్కి పడినాయంటే, అంటే అవి ఒక 10 10 పడినా ఒక 20, 15 15, ఇది ఒక 20 ఎలా పడితే మొత్తం కలిపి మనకి 50 రూపీస్కి.